మాట్లాడుకుంటున్నాం మనం ఇక కాదు ఏదో అవసరమైతే బయటకు మాట్లాడడం మంచిది రాత లోపల ఆపేయడం మంచిది అందుకే శంకరాచార్య స్నానం చేస్తున్న బ్రాహ్మణుడు ఒక ఆయన వ్యాకరణం చదువుతుంటే దేనికయా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ భూమతే సంప్రాప్తే సన్నిహితే రక్షతి భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే స్నానం చేసేటప్పుడు కూడా ఎందుకయ్యా ఈ వ్యాకరణ టు క్రీకరణేటు ధారణేంటూ ఈ సబ్జెక్టు పరీక్షలు అయిన వెళ్ళేవాళ్ళగా భగవంతుడు స్మరించు భగవంతుడు స్మరించాడు అందుకని మనకు రోజులో ఎన్ని పనుల్లో భగవంతుడు స్మరించవచ్చు గమనించండి అన్నం తింటూ స్మరించవచ్చు స్నానం చేస్తూ స్మరించవచ్చు బట్టలు ఆరేస్తూ స్మరించవచ్చు ఆరేసిన బట్టలు మడతట్టుకుంటూ స్మరించవచ్చు ఇల్లు ఊడుస్తూ స్మరించచ్చు నీళ్ల గది సహా అన్ని శుభ్రం చేస్తూ స్మరించవచ్చు అప్పుడు అవన్నీ దేవాలయంలో చేసిన సేవలు అవుతాయి వదలకుండా అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడు వంకాయ వదిలేసి యాభై ఏళ్ళు తిన్నానంటే బాబు వదిలేయాలంటే చాలా కష్టమైంది కానీ అది అదే పెద్ద గొప్ప విషయం కానీ చెబుతాడు హరిశ్చంద్రుడు రాజ్యత్యాగం చేసినట్టు ఈయన వంకాయ ఇంత చేసి ఇచ్చింది వంకాయ ఆ వంకాయ కూడా అరవై ఏళ్ళు తిన్నాడు ఇప్పుడు వదలడం గొప్ప అసలు ఇది ఎందుకు పెట్టారు కాశీ వెళ్ళొచ్చామంటే మనం తొమ్మిది రోజులు ఉన్నాము అంటే అక్కడికి వెళ్ళొచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఈ భార్యాభర్తల సంబంధం మీద అనుబంధాల మీద పుత్రులతో ఉండేటువంటి వ్యవహారాల మీద డబ్బు మీద ఉండే కాంక్ష తగ్గించుకుంటే కాశీ వెళ్లకుండానే వీడు కాకినాడలోనే మోక్షం వస్తుంది వెళ్ళడు పైగా ఏమంటాడు తెలుసా కాశీ నేను పాతిక సార్లు వెళ్ళారంటే ఇంకొక చాలా మందిని తీసుకెళ్ళారు కూడా ఇదంతా కలిపి పుణ్యం కింద లెక్కెడతాడు ఇది దేవుడు లెక్కెట్టీ నువ్వు ఎన్నిసార్లు వచ్చేవారు దానికి గమనం కాశీ సార్లు వెళ్ళడం మోక్షం అయితే రైల్వే డ్రైవర్కి ఆర్టీసీ డ్రైవర్కి ముందు మోక్షం రావాలి రోజు చాలా సార్లు పెడుతున్నాడు అయితే ఎంతమందిని తీసుకెడుతున్నారు ఇది అజ్ఞానం బాగా ప్రచారం అవుతుంది అంతా కరిగిపోతుంది అంతా కరిగిపోతుందని మనకి తెలియజేయడం కోసం కర్పూరహారత పెట్టారు అక్కడ కరిగిపోకముందు ఏం చేయాలో వచ్చే అంతేకాని ఇవాళ గొళ్ళల్లో వచ్చిన అహంకారం ఏమిటి నేను వచ్చాను హారతలేదు ఈయనవడం ఇక్కడ దేవుడు ముఖం మసిమారిపోతుంది వచ్చిన వాడికి అలా హారతి ఇచ్చేసరికి వస్తే అప్పుడు వాడికి ఎప్పుడు వస్తే అప్పుడు హారతలా ఇస్తారండి సంప్రదాయం లేదా పొద్దున్న ధర్మకర్త గారి పేరు మీద ఒక అర్చన చేస్తారు మళ్ళీ సాయంత్రం చేస్తారు అంతే హారతి రెండింటికి మూడింటికి ఆరింటికి హారతలేటండి మన అహంకారాలు ఒక పెద్ద ఆయన వచ్చాడని కానీ హారత అవసరం లేదండి ఇవ్వక్కర్లేదు పాదుకలు ఇస్తే చాలా ఎవడొచ్చినా అంతే మనకి అహంకారాలు కావాలి నటన కావాలి పెత్తనాలు కావాలి ఆర్భాటాలు కావాలి దేవుడు అక్కర్ దేవుడు కావాలనుకున్నాడు ఇవన్నీ కోరు నా కోసం ఇది చేయండి అని మనం గుళ్ళోకి వెళ్ళి అడుగుతున్నామంటే అది అజ్ఞానం దేవుడు హర్షించడం అక్కడ ఏం జరుగుతుందో అది చూడు బయటకు వచ్చే నీ ప్రాధాన్యం ఏం లేదు ఇక్కడ నీ ప్రత్యేకత ఏం లేదు ఇక్కడ ఆ ప్రత్యేకతను కోల్పోవడం ప్రాధాన్యం కోల్పోవడం కర్పూరంలా కరిగిపోవడమే జీవితం సిద్ధంగా ఉన్నావా లేదా అందుకోసం ఇప్పుడు ఊళ్ళో జరిగే ప్రతి చర్య ఎంత గొప్పదండి ఈ నేను నాది అనేది పోవడమే దేవాలయం